JP9 news కి స్వాగతం. మేడారం జాతరకు పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. మేడారం ట్రస్ట్ బోర్డు నూతన కమిటీతో కలిసి సమ్మక్క సారలమ్మ వన దేవతలను దర్శించుకున్న మంత్రి సీతక్క. మేడారం ట్రస్ట్ బోర్డు కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ సంక్షేమ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈ రోజు మేడారంలో నూతనంగా ఏర్పాటైన మేడారం ట్రస్ట్ బోర్డు నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ మేడారం జాతరకు వచ్చే భక్తులకు అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వం చేసిందని, గత నెల రోజులుగా భక్తులు లక్షలాదిగా తల్లిదండ్రులను దర్శించుకోవటానికి వస్తున్నారని, జాతర సమీపిస్తున్న నేపథ్యంలో మా అధికారులు అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నారని, నూతన కమిటీ చైర్మన్ మరియు డైరెక్టర్ అందరినీ సమన్వయం చేసుకుని జాతర విజయవంతం చేయాలని చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన అర్రిం లచ్చు పటేల్ తో పాటు డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర మంత్రి డాక్టర్ సీతక్క.
మరి లాస్ట్ జాతరలో బాధ్యతలు ఇచ్చిరా లేదా నాకు తెలియదు, కానీ నా డిపార్ట్మెంట్ కాబట్టి అదేవిధంగా అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఇక్కడ కమిషనర్ గారు కూడా స్పెషల్గా కేర్ తీసుకొని ఇది మన శాఖ, మన మంత్రి గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో మనము ఇంకా బాగా చేయాలన్నటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని చాలా మందిని ఇప్పుడు కొత్తగా కూడా కొంత అడిషనల్గా కూడా తీసుకోవచ్చు. ఏది ఏమైనా మనందరికీ ఇష్టదైవాలు, అదేవిధంగా ఇంటి ఇలవేల్పులుగా ఉన్నటువంటి దైవం. ఎందుకంటే ఆ బిడ్డలు ఆదివాసీ బిడ్డలు, ఆ బిడ్డలు ఆదివాసుల కోసమే ఆనాడు పోరాటం చేశారు. కానీ అందరి తల్లులుగా వారు ప్రాంతాలు, కులాలు, మతాలకు అతీతంగా, అందరికి అతీతంగా అందరినీ తమ దగ్గరికి, తమ చెంతకు అంటే దర్శనానికి వచ్చే విధంగా అంత నమ్మకాన్ని, విశ్వాసాన్ని భక్తులకు ఇచ్చారు. కాబట్టి ఇట్లా కోట్ల మంది భక్తులు ఈరోజు దర్శనానికి వస్తారు. కాబట్టి వారి ఈ అంటే సన్నిధిలో మీరందరూ పనిచేసేటువంటి గొప్ప అవకాశం వచ్చిందనే మనం భావించాలి. ఎవరు ఇది ఒక పనిష్మెంట్గా కాకుండా ఒక అవకాశం, ఛాలెంజ్, ఆపర్చునిటీగా. చాలా మంది అధికారులు పాపము ఎలక్షన్స్ కోడ్ తోటి లేదా వివిధ రకాలుగా పోతుంటే వాళ్ళు బాధపడుకుంటూ పోతున్నారు, అరే మాకు ఈ అవకాశం రాకుండా పోతుంది అని, మేము ఈ జాతర నిర్వహించే అవకాశం మాకు రాకుండా పోయిందని ఆల్రెడీ ఒక 2 మంత్స్ కింద పోయినటువంటి అధికారులు ఉన్నారు, డిస్ట్రిక్ట్ బాస్ అంత ప్లాన్ చేసుకుని, అంటే ఉదాహరణకు అట్లాంటి ఫీలింగ్. ఎందుకంటే ఇది ఒక గొప్ప అవకాశం మనకు ఇంతమందికి సేవ చేసే ఎట్ ఏ టైంలో అంటే 3-4 డేస్లో ఒక 1 crore పీపుల్కు మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా మరి మీ యొక్క విధి నిర్వహణతో పాటు మానవత్వాన్ని, మంచితనాన్ని, మంచి మనసును జోడించి మన శాఖతో పాటు ఇతర కూడా ఎక్కడైనా మీకు డిఫెక్ట్స్ ఏమైనా కనపడ్డా, లోపాలు ఎక్కడ కనపడ్డా వెంటనే ఆ సంబంధిత అధికారులకు చేరవేసి ఇలాంటి ప్రాబ్లమ్స్ భక్తులు ఫేస్ చేస్తున్నారు, ఇట్లా ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం దాన్ని సరిచేయాలి. నా నెంబర్ కూడా టెక్స్ట్ మెసేజ్ పెట్టండి, తప్పకుండా నేను కూడా ఇప్పుడు ఎట్లాగ ఇక్కడే ఉంటాము, ఈ 1 వీక్ దాదాపుగా రేపటి నుంచి మరి ఇక్కడే ఉంటాము. కాబట్టి మీరందరి యొక్క సూచనలు, సలహాలు, సేవ, శ్రమను కూడా అడుగుతున్నాం. మీ శ్రమను అడుగుతున్నాం, మీ శక్తిని అడుగుతున్నాం, మీ సేవను అడుగుతున్నాం, మీ ఐడియా, మీ ఆలోచనను కూడా మేము అడుగుతా ఉన్నాం. అందరం కలిసి ఈ జాతరను శుభ్రమైనటువంటి జాతరగా, పరిశుభ్రమైనటువంటి జాతరగా మంచిగా, ఎందుకంటే జాతర అంటే ఎప్పుడు దుబ్బ దుబ్బ అని అంటది, ఎంత వద్దనుకున్నా అది ప్రాబ్లం కనబడుతుంది ఎక్కడైనా, ఎంత చేసినా. ఇంకా మనము భక్తులకు కూడా కొద్దిగా అవేర్నెస్ ఇవ్వడము, తర్వాత షాపర్స్ అంటే బిజినెస్ పర్సన్స్ కూడా చిన్న వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మన వెంకయ్య గారు ఒక అనౌన్స్మెంట్ చేయాలి, ఎవరి షాప్ ముంగట చెత్త కనబడితే వాళ్ళకి 500 ఫైన్, ముందు ముందు నుంచి అది చేయాలి. తర్వాత ఆ రోడ్డు మీదకి కూడా వచ్చినాయి, ఒక మార్కింగ్ లాగైతే వేయండి, కొంచెం షాప్స్ కిందికి పోవాలి. విపరీతంగా తాకిడి కూడా పెరిగింది ఇప్పుడే, ఇంకా 2 డేస్ అయితే ఇంకా అది పెరుగుతుంది. కాబట్టి మీ అందరి యొక్క సేవలను మేము ఆహ్వానిస్తూ మీకు అందరికి కూడా మేము తోడుగా ఉంటామని తెలియజేస్తూ మనందరి యొక్క సహకారంతో శానిటేషన్, డ్రింకింగ్ వాటర్ ఈ రెండు కూడా నా దగ్గరే ఉంది. ఈ సమ్మర్ ఎండలు కూడా బాగా వచ్చేసినాయి వాస్తవానికి ఈ జాతర, కాబట్టి మంచినీటి సమస్య కూడా ఉంది. కాబట్టి వాళ్ళతో కూడా తప్పకుండా మళ్ళొక రివ్యూ కూడా పెట్టుకుంటాము. మీరు అందరూ కూడా సహకరించి ఎక్కడ చూసినా మరి ప్లాస్టిక్ రహితంగా, అదేవిధంగా డస్ట్ రహితంగా ఉండే విధంగా సహకరిస్తారని, శ్రమిస్తారని అందరికీ విజ్ఞప్తి చేస్తూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు ముఖ్యంగా కమిషనర్ గారు వారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి సమ్మక్క సారలమ్మ దేవాలయానికి వచ్చి మీ అందరినీ కూడా ఇక్కడికి ఇన్వైట్ చేసి మీతో సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. పిఆర్ కమిషనర్ గారికి, అనితా రామచంద్రన్ గారికి, అదేవిధంగా ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి collector and SP and additional collector, మా DPO and old new DPO ఇద్దరా డిపిఓస్, అదేవిధంగా ఇతర జిల్లా నుంచి వచ్చినటువంటి డిపిఓస్, అదేవిధంగా DLPOs, MPDOs, PS, sanitation workers, మిగతా అందరి ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికీ, అదేవిధంగా డిఎస్పీలకు ఇద్దరికి, మరి ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆ దేవుణ్ణి సమ్మక్క సారలమ్మను కోరుకుంటా ఉన్నాను, మొక్కుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉంటూ మరి మీ యొక్క సేవల్ని ఈ లక్షలాది మంది భక్తులకు అందించేందుకు ప్రధానమైనటువంటి భూమిక శానిటేషన్ మన డిపార్ట్మెంట్. వాస్తవానికి దాదాపుగా 2 మంత్స్ నుంచి కూడా వెంకయ్య గారిని కూడా అభినందిస్తా ఉన్నాను. ప్రత్యేకంగా వారు నిరంతరం కష్టపడి ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచేందుకు వారు కూడా చాలా కష్టపడుతున్నారు. ఇది థర్డ్ జాతర వారు ఇక్కడ ఉండడము. ఎప్పుడు కూడా నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి నాతో పాటు అంటే నేను చెప్పిన సూచనలు, సలహాలు, నేను కూడా గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వర్కర్ని, ఏదో పైనుంచి వచ్చిన వాళ్ళం కాదు, ఈ జాతి బిడ్డలుగా, ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా, ఈ ప్రాంత బిడ్డగా, అనువనువన తెలిసిన వ్యక్తిగా నా సూచనలు ఏదున్నా కూడా వారు ఎప్పటికప్పుడు అనుసరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పటి వరకు శానిటేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా.